శ్రీమతి పసుమర్తి పద్మజా కుమారి గారిని సన్మానం స్వీకరించడానికి వేదికని అలంకరించవలసిందిగా, ఆశీనులు అవ్వవలసిందిగా కోరుతున్నాను. శ్రీమతి ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. Madam please. Madam గారి గురించి క్లుప్తంగా వివరించడానికి శ్రీమతి సుభాషిణి గారిని ఆహ్వానిస్తున్నానండి.
శ్రీమతి పద్మజ గారు శ్రీమాన్ తూపురాణి ఉడయవర్ స్వామి వారి వద్ద తత్వత్రయం, తిరుప్పల్లాండు మొదలగు దివ్య ప్రబంధాలను అభ్యసించారు. వీరు ఆన్లైన్ మాధ్యమం ద్వారా గత ఐదు సంవత్సరాలుగా అనేక మందికి నాలాయిర దివ్య ప్రబంధాలను ఫ్రీ కాన్ఫరెన్స్ కాల్ ద్వారా నిర్వహిస్తున్నారు. దూరదర్శన్ మాధ్యమం ద్వారా రెండు వేల ఇరవైలో పదకొండు రోజుల పాటు టీటీడీలో ఆళ్వార్ శ్రీ సూక్తి కార్యక్రమానికి వాఖ్యానాన్ని అందించి అనేక మంది ఆచార్యుల పెద్దల ప్రశంసలను అందుకున్నారు. రెండు వేల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై సంవత్సరముల్లో పలు చోట్ల ధనుర్మాస కాలక్షేపాలను నిర్వహించారు. వీరికున్న వాక్పటిమ వల్ల విశదావాక్ విశారద అనే బిరుదును పొందారు. పద్మా పద్మజ రామానుజ దాసి అనే వీరి యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక మందికి దివ్య ప్రబంధాలు, తిరుప్పల్లాన్నూరు, తిరుప్పావై అనేక ప్రబంధాలను అందిస్తూ భక్తి మార్గాన్ని అందరికీ చేరువ చేస్తూ ఉన్నారు. వీరు ఆన్లైన్ ద్వారా ఆళ్వారాచార్యుల తిరునక్షత్ర వైభవాలు, రామాయణ భాగవత వైభవాలు ఇలా అనేక సాంప్రదాయ విశేషాలను లోకానికి అందిస్తున్న భక్తి మార్గ శిరోమణి శ్రీమతి పసుమర్తి పద్మజ కుమారి గారిని సన్మానించుకోవడం చాలా ఆనందదాయకం.
ధన్యవాదాలండి. ఇప్పుడు శ్రీమతి పద్మజ గారితో ఉన్న అనుబంధాన్ని గురించి శ్రీమతి అంజనాదేవి గారిని వివరించవలసిందిగా కోరుచున్నాను.
హ్మ్. ఏం చేద్దాము?
రేపు పొద్దున్న
హ్మ్. ఫోన్ చేసి వచ్చాను.
వాళ్ళు ఫోన్ ఎత్తట్లేదు.
హ్మ్. ఇప్పుడు ఇదంతా అట్లా మీకు కాపీ చిప్పు తెచ్చారా మీరు?
చిప్ ఇచ్చేసేసి కాపీ చేసుకుంటే పోతుంది సార్.
ఓ పొద్దున్నే నాకు ఎనిమిదింటికి ప్రోగ్రామ్ రేపు వస్తున్నారు. సరే, నేను కాపీ చేసి తీసుకున్నాను.
సార్ దగ్గర వీళ్ళ దగ్గర పెన్ డ్రైవ్ ఉంది.
నా దగ్గర పెన్ డ్రైవ్ ఉంది. మీ మొబైల్లోకి చేయమంటే మీ మొబైల్లో చేసేస్తాను.
స్టోరేజ్ ఎంత ఉంటుంది లేకపోతే మా ల్యాప్టాప్లో పెట్టండి లేదా ఎస్ఎస్సి తినేసేసి సార్ పెన్ డ్రైవ్
నా దగ్గర ఉంది, ఇచ్చాను కాపీ
సార్ వాళ్ళు తెచ్చున్నారు కదా సార్.
మీరంతా మళ్ళీ కొనాలి కదా మీరు.
అదే కాపీ చేసి రేపు పొద్దున్న ల్యాప్టాప్.
అదే మన దగ్గర కూడా ఉంది.
అంటే ఒక సరిపోద్దిగా ఫిఫ్టీన్ జీబీ.
చిప్పు
నిన్నటిది కూడా ఉంది.
అవును,
నిన్నటిది ఇలాంటి మొత్తం కలిపి సరిపోద్దా?
మీ మొత్తం ఉందా?
ముందు ఇవ్వండి సార్.
ఎడిట్ చేయాలి కదా. ఆ? అది ఎడిట్ చేయాలంటే సరిపోద్ది, ఎడిట్ చేస్తే.
ఎడిట్ చేస్తాను. వీళ్ళకి మధ్యలో గ్యాప్స్ ఒక్కటి కట్ చేస్తే సరిపోతుంది. ఫుల్ ఇవ్వండి, మధ్యలో గ్యాప్స్ కూడా ఇవ్వండి సార్.
అవును అవును, సరిపోద్ది ఫిఫ్టీన్.
మీకు తెచ్చిస్తాను.
ఇప్పుడు
మళ్ళీ మళ్ళీ నైట్ బిజీ అవుతుంది.
ఇక్కడ నేను
తర్వాత పంపించండి.
నా నెంబర్ పంపి.
శ్రీమతి పసుమర్తి పద్మజ పద్మజ గారి గురించి మేము చెప్పేది ఏముంది, లోక విదితమే అదంతా. వారి శిష్యులుగా మేము చేరటం మా మహద్భాగ్యం. గత ఐదు సంవత్సరాల్లో కరోనా నేపథ్యం నుంచి మాకు ఈ ప్రబంధాలు సేవించుకునే అదృష్టం కలిగింది. అంతకుముందు ప్రబంధాలంటే కూడా మాకు ఏం తెలియదండి. ఊరికనే విశిష్టాద్వైత సిద్ధాంతంలోకి వచ్చామే కానీ మిగిలిన ఏమి ఆచరించడం కానీ ఏమీ లేదు. ఉన్నే స్వామివారికి ఒక నమస్కారం చేసుకోవటం, మా సంగీత సాధన ఏదో చేసుకోవటం, ఇంకా అలాంటివే కానీ ఈ సిద్ధాంతంలో ఉన్న లోతుపాట్లన్నీ లోతులన్నీ మాకు తెలిసేవి కాదు. అలాగే ఈ కరోనా నేపథ్యంలో పద్మజ గారిది ఒకసారి యూట్యూబ్లో నేను చూశాను ఒక ప్రవచనం చూసి, ఓ ఇంత ఉన్నదా అని చెప్పి అప్పటి నుంచి నేను కూడా ఫ్రీ కాన్ఫరెన్స్ క్లాస్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు ఇప్పటి వరకు నేను ఈ ఐదు సంవత్సరాల నుంచి ఒక్కరోజు కూడా వినకుండా ఉండలేదండి వారి ప్రవచనాలు. అందుకని నాకు వారితో ఈ ఐదు సంవత్సరాల నుంచి అనుబంధం ఏర్పడింది. ప్రతి తిరుప్పావై ఏంటి, తిరుప్పళ్ళి ఏంటి, నాలాయిర దివ్య ప్రబంధంలో అన్ని రకాలు ఇప్పటికీ రెండు సార్లు తిరువైమొజిలో శాస్త్రమురై చేశారు. అది కూడా మేము పూర్తిగా అనుసంధానం చేసుకున్నాం. మళ్ళా మొన్న పెరియది మొదలైన శాస్త్రమురై మొన్న అది జరిగిందండి. నేను అప్పుడు అమెరికాలో ఉండటం జరిగింది. దానికి హాజరు కాలేకపోయాను, చాలా బాధపడ్డాను. కానీ ఈ అవకాశం వచ్చింది, వారిని పిలుచుకొని గౌరవించే అవకాశం. ఇవన్నీ నేను సత్కారాలు గురు వందనం కింద చేసుకుంటున్నాను. పెద్ద సత్కారం కాదండి. పద్మజ గారు కొంచెం మాట్లాడి.